అందరికీ నమస్కారం. మన జీవితంలో ఒక్కసారైనా Varahi మాత చరిత్ర తప్పకుండా వినాలి అంటారు. దానివల్ల మనకు అపురూపమైన ఫలితాలు కలుగుతాయి. కనుక అందరూ ఈ కథను శ్రద్ధతో విని అమ్మ ఆశీర్వాదం పొందండి. పూర్వం హిరణ్యాక్షుడు అనే రాక్షసుని బారి నుండి భూమిని రక్షించడానికి వరాహస్వామి ఎలా అయితే అవతారం పొంది భూమిని రక్షించాడో, అలాగే రాక్షసుల బారి నుండి భూమిని రక్షించడానికి అవతరించిన తల్లి Varahi దేవి. ఈ అమ్మవారి రూపం నల్లని కాంతితో వరాహ ముఖంతో భక్తులకు దర్శనమిస్తుంది. ఈమెను సప్తమాతృకాలలో ఒక ఆమెగా, దశమహావిద్యలలో ఒక ఆమెగా కొలుస్తారు. ఈమెను లక్ష్మీదేవి స్వరూపంగా కూడా కొందరు కొలుస్తారు. లక్ష్మీ రూపంలో కొలిచేప్పుడు ఈమెను మనిషి రూపంలో పూజిస్తారు. ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోతాయి. శత్రు భయం ఉండదు, అపార జ్ఞానం సిద్ధిస్తుంది, కుండలిని శక్తి జాగృతమవుతుందని కూడా చెప్తారు. Varahi మాత మూల మంత్రాలను, స్తోత్రాలను, అష్టోత్రాలను పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయని భక్తుల నమ్మకం. మరి ఇంతటి శక్తివంతమైన Varahi అమ్మవారి గురించి ఆసక్తికరమైన విషయాలు కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. Varahi అమ్మవారి భర్త వరాహస్వామి అని చాలామంది అనుకుంటూ ఉంటారు, కానీ నిజానికి ఆమె భర్త ఉన్మత్త భైరవుడు. ఎలా అయితే పార్వతీదేవి నుండి ఈ సప్తమాత్రికులు వచ్చారో, అలాగే శివుడి స్వరూపమైన భైరవు నుండి అష్టభైరవులు ఉద్భవించారు. ఈ అష్టభైరవుల్లో ఒకరైన ఉన్మత్త భైరవుడే Varahi మాత భర్త. Varahi దేవి కథను కొన్ని పురాణాల్లో వివరించారు. అయితే ఒక్కో పురాణాల్లో ఒక్కో విధమైన కథను మనం చూస్తాం. ముందుగా మార్కండేయ పురాణం ప్రకారం చూస్తే, పూర్వకాలంలో శుంభని శుంభల అనే రాక్షసులుండేవారు. వారిని చంపడానికి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు వారి శరీరంలో నుండి కొంతమంది దేవతలను సృష్టించారు. అందులో శివుడు నుండి శివాని అనే దేవత పుట్టింది, విష్ణువు నుండి వైష్ణవి అనే దేవత పుట్టింది, బ్రహ్మ నుండి బ్రహ్మిణి అనే దేవత పుట్టింది. అయితే విష్ణుమూర్తి అవతారమైన వరాహస్వామి శరీరంలో నుండి కూడా ఒక దేవత పుడుతుంది. ఆ దేవతే Varahi దేవి. అలాగే ఈ దేవతలందరూ ఒక్కో దిక్కున ఒక్కోరు పాలించగా Varahi దేవి ఉత్తర దిక్కును పాలిస్తుందని మార్కండేయ పురాణంలో ఉంది. తరువాత పురాణం వెళ్తే దేవి భాగవత పురాణంలో Varahi మాత గురించి వివరించగా, పూర్వంలో రక్తబీజుడు అనే రాక్షసుడు దేవుళ్లను మనుషులను సంహరిస్తూ ఉండగా పార్వతీదేవి దుర్గాదేవి అవతారం ఎత్తి రక్తబీజుణ్ణి గాయపరిచినప్పుడు ఆయన శరీరంలో నుండి రక్తపు చుక్కలు భూమి మీద పడగా ఒక్కో రక్తపు చుక్క నుండి కొత్త రాక్షసుడు పుట్టుకొస్తూ ఉంటాడు. అలా రక్తబీజుడి సైన్యం కొన్ని కోట్ల మంది రాక్షసులు పుట్టించడంతో దుర్గాదేవి రక్తబీజుని సంహారం కోసం తన దేహం నుండి సప్తమాతృకలను పుట్టించింది. అయితే ఇక్కడ మాతృకలు అంటే దుర్గాదేవి అవతారాలు, కానీ ఆ అవతారాలకు తాంత్రిక శక్తులు ఉంటాయి. దుర్గాదేవి అవతారాలు బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, Varahi, ఇంద్రాణి, చాముండ అనే ఏడు అవతారాలను సృష్టించింది. అయితే ఇక్కడ Varahi రక్తబీజుడిని సంహరించేందుకు ఉగ్రరూపం ధరించి శత్రువుల శవాలపై కూర్చొని అమ్మవారి దంతాలతో శత్రు వినాశనం చేసిందని, ఆ తరువాత రక్తబీజుడు దుర్గాదేవిని ద్వంద్వ యుద్ధానికి పిలవగా Varahi దేవితో పాటు మిగతా ఆరు దేవతలు కూడా దుర్గాదేవి దేహంలోకి వెళ్ళిపోయి రక్తబీజుణ్ణి సంహరించినట్టు దేవి భాగవతంలో వివరించారు. తరువాత వరాహ పురాణంలో Varahi అసూయ అనే వికారానికి ఆది దేవతగా వివరించారు. తరువాత మత్స్య పురాణంలో Varahi అంధకాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరించడానికి పుట్టిందని, ఈ రాక్షసుడు కూడా రక్తబీజుడు లాగానే ప్రతి రక్తపు చుక్క నుండి రాక్షసుడు పుట్టుకొస్తాడని, ఈ రాక్షసుడిని సంహరించడానికి శివుడు Varahi దేవిని సృష్టించినట్టు మత్స్య పురాణంలో ఉంది. చివరగా వామన పురాణ ప్రకారం దుర్గాదేవి దుర్గాదేవి పుట్టించిన సప్తమాత్రికాలు చండికా అవతారంలో నుండి పుట్టినట్టు, అలాగే చండికా అమ్మవారి వీపు భాగం నుండి Varahi పుట్టినట్టు వామన పురాణంలో రాయబడి ఉంది. పురాణాలే కాకుండా లలితా సహస్రనామ స్తోత్రంలో Varahi అమ్మవారి గురించి వివరించగా అందులో లలితాదేవికి సైన్యాధిపతిగా Varahi అమ్మవారిని కొలుస్తారని, ఈ స్తోత్రంలో Varahi భక్తులకు అండగా ఉండేందుకు ఒక గొప్ప యోధురాలుగా నిలుస్తుంది అని తెలిపారు. ఇంకా Varahi మరొక రూపమే లక్ష్మీ అమ్మవారు. కొందరు భక్తులు Varahi లక్ష్మీదేవిగా కొలుస్తారు, కానీ మానవ రూపంలో పూజిస్తారు. ప్రతి మనిషిలో Varahi శక్తి నాభి భాగంలో ఉంటుందని, మణిపూర, స్వాధిష్టాన, మూలాధార అనే చక్రాలను ప్రభావితం చేస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ అమ్మవారు ముఖ్య దేవతగా పూజలు అందుకుంటున్న కొన్ని దేవాలయాల సైతం రాత్రి వేళల్లో తెల్లవారుజామున మాత్రమే దర్శనం ఉంటుంది. ఎందుకంటే మిగతా సమయాలలో Varahi గ్రామం చుట్టూ తిరిగి ఊరిని రక్షిస్తూ ఉంటుందని అక్కడ ప్రజల నమ్మకం. Varahi అమ్మవారి ప్రసిద్ధ ఆలయాలు వారణాసి, చౌరాసి, మైలాపూర్లో ఉన్నాయి. అమ్మవారి ఆశీర్వాదం మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్, షేర్ చేయండి. అలాగే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.